Nandamuri Balakrishna, megastar Chiranjeevi box office లెక్కలు ఎప్పుడూ ఇంట్రెస్టింగ్గానే ఉంటాయి. సీనియర్ హీరోలు అయినప్పటికీ ఓపెనింగ్స్ విషయంలో ఇప్పటికీ యంగ్ హీరోలకు గట్టి పోటీ ఇస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సీనియర్ హీరోల day one shares AP Telangana list ఒకటి వైరల్ అవుతోంది. ఇందులో saira narasimha reddy 38.7575 కోట్లతో అగ్రస్థానంలో కొనసాగుతుండగా, ఆ తర్వాత ఆచార్య, డాకు మహారాజ్, వీరసింహారెడ్డి ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ లెక్కలన్నింటినీ మార్చేసే సత్తా అఖండ 2కు ఉందని ట్రేడ్ వర్గాలు బలంగా నమ్ముతున్నాయి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సాధారణంగానే బాలయ్య సినిమా అంటే ఓపెనింగ్స్ అద్దిరిపోతాయి. అందులోనూ ఇండస్ట్రీ షేక్ చేసిన అఖండాకు సీక్వెల్గా కావడంతో అంచనాలు హైరేంజ్లో ఉన్నాయి. ప్రస్తుతం వైరల్ అవుతున్న రికార్డులను గమనిస్తే బాలయ్య గత చిత్రాలు 25 కోట్ల మార్కు దగ్గర స్థిరపడ్డాయి. కానీ ఈసారి పరిస్థితి వేరు. డిసెంబర్ 4న భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్న పెయిడ్ ప్రీమియర్స్ టికెట్ల రేట్ల పెంపు కలుపుకుంటే అఖండ 2 మొదటి రోజే 30 కోట్ల షేర్ మార్కును దాటడం చాలా ఈజీ అనిపిస్తోంది. ఈ సినిమాకు సోలోగా రిలీజ్ దొరకడం అతిపెద్ద అడ్వాంటేజ్. సంక్రాంతి వరకు వేరే పెద్ద సినిమా లేదు కాబట్టి దాదాపు అన్ని థియేటర్లలో అఖండ 2 సందడే ఉంటుంది. ఫ్యామిలీ ఆడియన్స్, మాస్ జనాలు ఎగబడి చూసే అవకాశముంది. కాబట్టి 35 కోట్లు షేర్ రాబట్టడం పెద్ద కష్టమేమీ కాకపోవచ్చు. ఒకవేళ టాక్ ఏమాత్రం పాజిటివ్గా వచ్చినా, chiranjeevi saira నెలకొల్పిన 38.75 కోట్ల రికార్డులను బాలయ్య బ్రేక్ చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇది కేవలం సినిమాకు కాదు, మాస్ ఆడియన్స్కు ఒక పెద్ద ఎమోషన్. శివుడి సెంటిమెంట్, అఘోరా గెటప్ మీద ఉన్న నమ్మకం ఓపెనింగ్స్ రూపంలో కాసుల వర్షం కురిపించడం ఖాయం. ట్రేడ్ విశ్లేషకుల అంచనా ప్రకారం ఏపీ, తెలంగాణలో కలిపి మొదటి రోజు 35 నుంచి 40 కోట్ల మధ్యలో షేరొచ్చేలాగా ఛాన్సుంది. అదే జరిగితే సీనియర్ హీరోల లిస్ట్లో బాలయ్య సరికొత్త చరిత్ర సృష్టించినట్లే. మొత్తానికి అఖండ 2 box office దగ్గర ఒక తుఫానులాగా మారబోతోంది. పాత రికార్డులను పక్కన పెడితే బాలయ్య తన స్టామినా ఏంటో మరోసారి నిరూపించుకోవడానికి సిద్ధమయ్యారు. డిసెంబర్ 5న ఆ నంబర్స్ చూసి ఇండస్ట్రీ షేక్ అవడం ఖాయంగా కనిపిస్తోంది. ఇక అసలు నంబర్ ఎంత ఉంటుందో చూడాలి. ఏపీ, తెలంగాణలో balakrishna, chiranjeevi టాప్ ఓపెనింగ్స్ ఏంటో ఒక్కసారి పరిశీలిస్తే saira 38.7575 కోట్లు, ఆచార్య 29.50 కోట్లు, డాకు మహారాజ్ 25.72 కోట్లు, వీరసింహారెడ్డి 25.35 కోట్లు, ఖైదీ నంబర్ 150 23.35 కోట్లు. ముఖ్యంగా రీసెంట్గా వచ్చిన డాకు మహారాజ్, అంతకు ముందు వచ్చిన వీరసింహారెడ్డి సినిమాలు పోటీలో ఉండి కూడా మంచి ఓపెనింగ్స్ని సాధించాయి. ఇవన్నీ సోషల్ మీడియాలో, ట్రేడ్ వర్గాల్లో ప్రచారంలో ఉన్న అంచనా లెక్కలు మాత్రమే. ఇక సినిమా సినిమాకు పెరుగుతున్న మార్కెట్ రేంజ్ను ఇవి స్పష్టంగా చూపిస్తున్నాయి. గత కొన్నేళ్లుగా balakrishna సినిమాల మొదటి రోజు ఏపీ, తెలంగాణ షేర్లు అంచనాల వివరాలు ఇలా ఉన్నాయి. డాకు మహారాజ్ 25.72 కోట్లు, వీరసింహారెడ్డి 25.35 కోట్లు, అఖండ 15.39 కోట్లు, భగవత్ కేసరి 14.36 కోట్లు, ఎన్టీఆర్ కథానాయకుడు 7.6 కోట్లు, రూలర్ 4.2525 కోట్లు, ఎన్టీఆర్ మహానాయకుడు 2.12 కోట్లు.
ఈ లిస్టు గమనిస్తే రూలర్, ఎన్టీఆర్ బయోపిక్స్ సమయంలో సింగిల్ డిజిట్కే పరిమితమైన ఓపెనింగ్స్ అఖండ తర్వాత డబుల్ డిజిట్కు చేరాయి. అక్కడి నుంచి వీరసింహారెడ్డి, డాకు మహారాజ్ సినిమాలతో ఏకంగా 25 కోట్ల మార్కును టచ్ చేశాయి. అంటే కేవలం కొన్నేళ్లల్లోనే ఓపెనింగ్స్ లెక్క పెరిగిందని అర్థమవుతోంది. మాస్ ఆడియన్స్లో ఆయనకున్న పట్టు దీనికి ప్రధాన కారణమని చెప్పొచ్చు. ఇప్పుడు రాబోయే అఖండ 2 మీద ఉన్న క్రేజ్ దృష్ట్యా ఈ నంబర్స్ ఇంకా పెరిగే అవకాశముంది. సీక్వెల్ అడ్వాంటేజ్తో పాటు బోయపాటి బ్రాండ్ కూడా తోడవుతుంది కాబట్టి 30 కోట్ల మార్కును టచ్ చేసినా ఆశ్చర్యం లేదని విశ్లేషకులు భావిస్తున్నారు. మరి ఈసారి box office దగ్గర బాలయ్య ఏ నంబర్ దగ్గర ఆగుతాడో, రికార్డులు ఎలా ఉంటాయో వెయిట్ చేసి చూడాలి.